ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలకు షాక్. కేఏ పాల్ పిటిషన్ పైన విచారణ, పది మందికి హైకోర్టు నోటీసులు ఇచ్చింది. ఇక్కడ ఈ వార్త నమస్తే తెలంగాణ వాళ్ళు జర బాగా రాసిరు చూడండి ఒకసారి. ఇక చూడు ఎక్కడ ఇది, ఇగో స్పీకర్కు హైకోర్టు నోటీసు, పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు, తాకీదులు, కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశం. ఫిరాయింపు దారులకు జీతభత్యాలు నిలిపివేయాలి, ఆ ఎమ్మెల్యేలను అసెంబ్లీలకు అనుమతించకూడదు, ఓటింగ్లో పాల్గొనకుండా అనర్హులను చేయాలి. ప్రజా ప్రయోజన వాద్యంలో కేఏ పాల్ విజ్ఞప్తి. మస్తు వేసిండు నీ అమ్మ, ఏమైతే అదే నేను పాల్ కాక బాగా వేసిండు. ఇప్పుడు ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పోయిర్రో వాళ్ళను అసెంబ్లీ లోపలికి అనుమతించొద్దు, వాళ్ళ జీతభత్యాలు ఆపేయాలి, అలాగే స్పీకర్ కూడా వాళ్ళ మీద ఏదో చర్య తీసుకోవాలని చెప్పేసి పాల్ ఒక నోటీస్ వేసిండు, ఒక పిటిషన్ వేసిండు, ఒక ప్రజా ప్రయోజన వాద్యం పిల్ వేస్తే స్పీకర్ హైకోర్టు కూడా నోటీస్ ఇచ్చింది, వాళ్ళకు మొత్తం నిలిపేయాలని చెప్పేసి. ఇక చూడండి, టీఆర్ఎస్ మేనిఫెస్టోపై గెలుపొంది అధికార కాంగ్రెస్ పార్టీ పంచన చేరిన పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలని కోరుతూ దాఖలైన ప్రజా ప్రయోజన ప్రజాహిత వాద్యంలో హైకోర్టు రాష్ట్ర శాసనసభ స్పీకర్కు నోటీసులు జారీ చేసింది. సాధారణంగా స్పీకర్కు నోటీసులు జారీ చేయవు కోర్టులు, కానీ మన స్పీకర్కి జారీ చేస్తుంది. ఎందుకంటే మన స్పీకర్ స్లీపింగ్ మోడ్లో ఉన్నాడు కదా. దేశమంతా అందరు స్పీకర్లేమో సుప్రీంకోర్టు తీర్పిచ్చినాక ఇది ఎందుకు లేనిపోను పెంట, నా కుర్చీకి నా పదవికి అది కలంకం అని చెప్పేసి వెంటనే నిర్ణయం తీసుకుంటాం అంటే మన స్పీకర్కి మాత్రము స్లీపింగ్ మోడ్లో ఉన్నాడు. సాధారణంగా స్పీకర్కు నోటీసులు జారీ చేయవు, స్పీకర్ కార్యాలయానికో స్పీకర్ కార్యదర్శికో నోటీసులు జారీ చేసి సంబంధిత కేసు పైన విచారణ చేపడతాయి. అయితే పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించడాన్ని సవాలు చేసిన కేసులో తొలి ప్రతివాదిగా ఉన్నటువంటి శాసనాధిపతికి స్పీకర్కి కూడా నోటీసులు ఇవ్వడం గమనార్హంగా మారింది. ఆ తర్వాత ఇతర ప్రజ ప్రతివాదులైన రాష్ట్ర రాష్ట్ర శాసనసభ కార్యదర్శి పదో షెడ్యూల్ మేరకు స్పీకర్ సారథ్యం వహించేటువంటి ట్రిబ్యునల్, కేంద్ర ఎన్నికల సంఘము, పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు దానము, B Krishnamohan Reddy, Kadiyam Srihari, Tellam Venkatrao, Pocharam Srinivasa Reddy, Kala Yadaiah, T Prakash, M Sanjay Kumar, G Mahipal Reddy, Arikepudi గాంధీకి నోటీసులు జారీ అయినాయంట. ఓ నీ అమ్మ కథ మంచిగా ఉంది, ఒక్క నిమిషం ఆగు, మొత్తం చదువుతా. వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J శ్రీనివాసరావుతో కూడిన ద్విసభ్య ధర్మాసనం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. శాసనసభకు జరిగిన ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పును కాలరాస్తూ పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన వారిపై తక్షణమే అనర్హత వేటు వేయాలని కోరుతూ ప్రజాశాంతి పార్టీ వ్యవ వ్యవస్థాపక అధ్యక్షుడు K A Paul, Kilari Anand Paul, K A Paul దాఖలు చేసినటువంటి ప్రజా ప్రయోజన వాద్యం పైన ధర్మాసనం మరోసారి విచారణ చేపట్టింది. కేఏ పాల్ వ్యక్తిగతంగా హాజరై వాదనలు వినిపిస్తూ పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన వాళ్లపై తక్షణమే అనర్హత వేటు వేయాలని కోరారు. అదే ఇదే అంశంపై గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను ఉత్తర్వుల ప్రతిని ధర్మాసనానికి అందజేశారు. ప్రజల మేనిఫెస్టోను ప్రజలు మేనిఫెస్టోను చూసి ఓట్లు వేశారని, ఒక పార్టీలో గెలిచి మరొక పార్టీలోకి వెళ్ళడాన్ని తీవ్రంగా పరిగణించాలని కోరారు.
తెలుగు తెలుగు రాష్ట్రాల్లో పార్టీ ఫిరాయింపులకు పాల్పడడం ఒక వ్యాపారంగా మారిపోయిందని కేఏ పాల్ ధర్మాసనం ముందు ధర్మాసనం ముందు పేర్కొన్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయకపోతే ప్రజా తీర్పుకు అర్థం లేకుండా పోతుందని అన్నారు. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలకు జీతపత్యాలు జీతభత్యాలు చెల్లించకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. ఈ వాద్యంపై విచారణ జరిపిన జరిగి తీర్పు వెలువడే వరకు ఫిరాయింపు ఎమ్మెల్యేలను శాసనసభ లోపలికి ప్రవేశించకుండా కార్యాలయానికి ఆదేశాలు ఇవ్వాలని అన్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు చట్టసభలో ఓటింగ్లో పాల్గొనే అనర్హత లేకుండా చేయాలని కూడా వారు కోరారు. వాళ్లకు వేతనాలు కూడా నిలుపుదల చేయాలని అన్నారు. ఇలాంటి మధ్యంతర ఉత్తర్వులను జారీ చేస్తేనే ఫిరాయింపుదారుల్లో భయం ఉంటుందని, మరొకరు పార్టీ ఫిరాయింపునకు ముందుకు రారని సూచించారు. ఐదేండ్లు ముగిసే వరకు ఫిరాయింపునకు పాల్పడిన చట్ట సభ్యులపైన చర్యలు తీసుకోకపోతే ప్రజాస్వామ్యానికే మాయని మచ్చ అని ఆందోళన వ్యక్తం చేశారు. ఫిరాయింపుదారుల్లో దానం నాగేందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా కొనసాగుతూనే కాంగ్రెస్ పార్టీ తరపున సికింద్రాబాద్ లోక్సభ స్థానానికి పోటీ చేశారని చెప్పారు. దానం నాగేందరు ఇతరుల ఇతరులపైన దానం నాగేందరు ఇతరులపై పార్టీ చర్యలు తీసుకునేలా కేంద్ర ఎన్నికల సంఘానికి ఉత్తర్వులు జారీ చేయాలని జారీ చేయాలని కూడా కోరారు. పది మంది ఎమ్మెల్యేలతో పాటు ఈసీ ట్రిబ్యునల్కు నోటీసులు జారీ చేసింది. విచారణ కూడా నాలుగు వారాలు వాయిదా వేసింది. మామూలుగా లేదు కథ అసలు ఇది. రెండు సైడ్లు వాయిస్తా ఉన్నారు, మామూలుగా లేదు. ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు పోయినాయి, స్పీకర్ కూడా నోటీసులు పోయినాయి. మొట్టమొదటిసారిగా స్పీకర్ కూడా నోటీసులు పోయినాయి, స్పీకర్కు నోటీసులు పోయినాయి. ఆ ఆ ట్రిబ్యునల్ ఏదో ఉంది, ఈసీకి నోటీసులు పోయినాయి, ట్రిబ్యునల్కు కూడా నోటీసులు పోయినాయి, ఈ పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు పోయినాయి. సో ఏది ఏమైనా పది మంది ఎమ్మెల్యేల పదవులు పోయేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. దాంతోపాటు స్పీకర్ కుర్చీకే ఇప్పుడు పెద్ద సవాల్గా మారిపోయింది. స్పీకర్ గారు మరి ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు అనేది చూడాలి, కానీ ఆ కుర్చీకి పెద్ద సవాల్గా మారిపోయింది వ్యవహారం అంతా కూడా. సో ఏది ఏమైనా కేఏ పాల్ చాలా అద్భుతమైనటువంటి పిటిషన్ తీసుకొచ్చిండు కోర్టు ముందుకి. నిజంగా కూడా కేఏ పాల్ని అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. సో మొత్తానికైతే ఇలా పదవులు పోతా ఉన్నాయి, ఫిరాయింపుదారుల పదవులు పోతా ఉన్నాయి. దాంతోపాటు తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి. పది నియోజకవర్గాల్లో, ఒకటి రెండు కాదు, పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఏదో ఒకటైతే తేలుతుంది గట్టిగానే. ఈ పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తే అప్పుడు చక్కగా పరిపాలన చేస్తారు. లేకపోతే ఇట్లా ఇల్లు కూలగొట్టుడు, ఇవి చేసుడు, ఇవన్నీ ఆగం ఆగం కథ ఇట్లనే ఉంటుంది ఇక.